హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము 2026లో ఫిబ్రవరి 3 నుండి ప్రారంభమయ్యే బుధుడి సంచారంతో అదృష్టము పట్టే రాశుల గురించి తెలుసుకుందాము. బుధుడు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. బుధ సంచారంలో మార్పు వస్తే అది ద్వాదశ రాశుల వారి జీవితాల్లో అనేక మార్పులను తీసుకువస్తుంది. త్వరలోనే కుంభరాశిలోకి బుధుడు ప్రవేశించబోతున్నాడు. దీంతో 12 రాశుల వారిపై ప్రభావం పడుతుంది. కానీ కొన్ని రాశుల వారు ఊహించని లాభాలను పొందుతారు. 2026లో కుంభరాశిలో బుధ సంచారం గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశికి ప్రవేశిస్తుంటాయి. గ్రహాల సంచారంలో మార్పు వస్తే అది అన్ని రాశుల వారి జీవితాల్లో అనేక మార్పులు తీసుకొస్తుంది. ఒక్కోసారి గ్రహాల మార్పు వలన శుభ ఫలితాలు ఎదురైతే ఇంకోసారి అశుభ ఫలితాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే బుధుడు కూడా కాలానుగుణంగా కొన్ని రాశులు మాత్రము ఊహించని విధంగా లాభాలను పొందుతారు. జ్యోతిష్య శాస్త్రంలో బుధుడు మేధస్సు, ఆలోచన, ప్రసంగం, కమ్యూనికేషన్, అధ్యయనం, రచన మరియు వ్యాపారం యొక్క గ్రహంగా పరిగణించబడతారు. మన ఆలోచనలు, నిర్ణయాలకు దిశానిర్దేశం చేయడానికి బుధుడు పనిచేస్తాడు. కుంభరాశిలోకి బుధుడు ఫిబ్రవరి 3వ బుధుడు మకరాన్ని విడిచిపెట్టి కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. కుంభరాశి ఆలోచనలు కొత్త ఆలోచనలు మరియు మార్పుకు చిహ్నంగా భావిస్తారు. అటువంటి పరిస్థితుల్లో ఈ సంచారం చాలామంది ఆలోచనలకు కొత్తదనాన్ని, జీవితంలో సానుకూల మలుపులను తీసుకురాగలదు. కొన్ని రాశి చక్రాల కోసం ఈ సమయం బంగారు సమయం కంటే తక్కువేం కాదు. ఈ రాశి చక్రాలకు అదృష్టం కూడా లభిస్తుంది. కుంభరాశిలో బుధుడు ప్రవేశించడం వల్ల ఏ రాశుల ప్రయోజనం పొందుతాయో ఇప్పుడు తెలుసుకుందాము. కుంభరాశులకు బుధుడు ఆ రాశులకు అనేక లాభాలు. మేషరాశి. బుధుడి సంచారము మేషరాశి వారికి కొత్త అవకాశాలను తెస్తుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు ఇప్పుడు నెమ్మదిగా ముందుకు సాగుతాయి. ఉద్యోగం మరియు వ్యాపారంలో కొత్త వ్యక్తులతో కనెక్ట్ అవ్వడం వల్ల మీరు ప్రయోజనం పొందుతారు. ఈ ప్రణాళిక మెరుగ్గా ఉంటుంది. నిర్ణయాలు తీసుకోవడంలో తక్కువ గందరగోళం ఉంటుంది. నెట్వర్కింగ్ ద్వారా ముందుకు సాగే అవకాశాలు ఉంటాయి. రెండవది మిథున రాశి. ఈ సంచారం మిథున రాశికి చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే బుధుడు ఈ రాశి చక్రానికి అధిపతి. ఫిబ్రవరి 3 తర్వాత కెరీర్, చదువుకు సంబంధించిన విషయాల్లో మెరుగుదల ఉంటుంది. కమ్యూనికేషన్ మీ అతిపెద్ద బలంగా మారుతుంది. ఇంటర్వ్యూలు, సమావేశాలు లేదా ఒప్పందాలు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. పూర్తి కాని పనులు మళ్ళీ ఊపందుకుంటాయి. మూడవది సింహరాశి. సింహరాశి వ్యక్తులకు ఈ సమయం సంబంధాలు, భాగస్వామ్యాలతో మెరుగుదలకు తీసుకువస్తుంది. ఎవరితోనైనా అభిప్రాయ భేదాలుంటే చర్చల ద్వారా పరిష్కారం కనుగొనవచ్చు. వ్యాపారంలో కొత్త ఒప్పందం లేదా ఆఫర్ పొందే అవకాశం ఉంది. పనిలో సహకారం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం బలపడుతుంది. నాలుగవది తులారాశి. తులారాశి వారికి బుధుడు సంచారం సృజనాత్మక రంగంలో మంచి ఫలితాన్ని ఇస్తుంది. మీడియా, రైటింగ్, డిజైన్, ఆర్ట్ లేదా సోషల్ ప్లాట్ఫామ్లలో సంబంధం ఉన్న వ్యక్తులు కొత్త అవకాశాలను పొందవచ్చు.
ఈ సంబంధాలతో ఓపెన్ కమ్యూనికేషన్ ఉంటుంది. ఇది అపార్థాలను తొలగిస్తుంది, కొత్త ఆలోచనలను కలిగిస్తుంది, అత్యధిక లాభాలను కలిగిస్తుంది. బుధుడు స్వంత రాశి చక్రంలో సంచరిస్తున్నాడు కాబట్టి కుంభరాశి వారు అత్యధిక ప్రయోజనం పొందుతారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అభిప్రాయంలో స్పష్టమైన రీతిలో వ్యక్తీకరించగలుగుతారు. కెరీర్, చదువులు, కమ్యూనికేషన్ సంబంధించిన పనుల్లో గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మంచి ప్రయోజనాన్ని ఇస్తాయి.